ఆ? ఇంకా దింపేస్తావా? ఒక నిమ్మకాయ, ఒక కొబ్బరికాయ, ఒక గుమ్మడికాయ, రెండు చెప్పులు, రెండు సీపీలు అన్ని దింపడవారేనుంటివి
ఏమైందే పూర్ణ, పండుకున్నావు?
జ్వరం వచ్చింది అత్తమ్మ.
రాత్రి మంచిగానే ఉంటివిగానే గట్లెట్లా వచ్చిందే జ్వరం?
ఏమో అత్తమ్మ, తెల్లారిసరికి ఇట్లా అయింది.
నిన్న అమాస కదనే, మూడు బజార్ల కాడికి వెళ్ళి గిట్ట వచ్చినవా ఏందే?
ఆ అత్తమ్మ, నిన్న రాత్రి లక్ష్మత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయి మూడు బజార్ల కాడికి వెళ్ళి వచ్చిన.
అబ్బా, నీకేదో దయ్యం పట్టినట్టున్నది.
ఊకో అత్తమ్మ, ఈ కాలంలో కూడా ఉంటాయా దయ్యాలు?
నీకేం తెలియదుకుండే, నీకు పట్టింది ఆడదయ్యమో మగ దయ్యమోనే. మరి ఆ దయ్యానికి ఎర్ర మందు పోసుడో తెల్ల మందు పోసుడో.
ఆ, అవన్నీ తర్వాత కానీ ముందుగా ఆర్ఎంపి డాక్టర్కి ఫోన్ చేయొత్తమ్మ, వచ్చి చూస్తాడు.
నేను చెప్తా నువ్వేడు వింటావే. హలో పిల్లగా మా కోడలకు జ్వరం వచ్చిందో అ- వచ్చి చూసిపోబోయి. సరే సరే సరే.
చిన్నమ్మా, ఆ, ఏం చేస్తున్నావు చిన్నమ్మ? అవు మరదలకి ఏమైంది చిన్నమ్మ గట్ల వండుకున్నది?
అది నిన్న మూడు బజార కాడికి వెళ్ళి వచ్చింది అప్పటి నుంచి జ్వరం వస్తుంది.
అబ్బా, ఇది అదే దయ్యమే. మూడు బజార్ల కాడికి వచ్చిన వాళ్ళందరికీ పడుతుంది, దీనికి కూడా పట్టింది.
అది చెప్తే వింటలేదురా, ఎంత చెప్పిన వింటలేదు.
ఎందుకినదే, నేను చెప్తాను. అప్పటి సాయంత్రం ఒక కర్రె కూడిని తీసుకుపోయి మూడు బార్ల కాడ దింపి పడేసిరా.
సరేరా, నువ్వు చెప్పినట్టు చేస్తారా.
అమ్మ తోడు, ఇలా మూఢనమ్మకాలు చేయబట్టి నన్ను చంపేటట్టే ఉన్నారు కదా.
సరే చిన్నమ్మ, నేను పోతానే, మర్చిపోకు, నేను చెప్పినట్టయితే చెయ్యి.
సరేరా, నువ్వు చెప్పినట్టు చేస్తారా.
సరే చిన్నమ్మ, నేను పోతున్నా.
అయ్యో.
ఆ, ఏమైందమ్మా?
మా కోడలకు జ్వరం వచ్చిందో కొంచెం చూడోయి.
ఎన్ని రోజులు అవుతుందమ్మా జ్వరం వచ్చి? ఓ పెయ్యి బాగానే కాలుతుంది కదా. ఉమ్, అట్లా పెట్టుకోమ్మా ఇది నాలుగు కింద పెట్టుకో. అబ్బా, నూట రెండు ఉంది జ్వరం. బ్లడ్ టెస్ట్ చేయాలమ్మా.
ఏంటి రక్త పరీక్ష చేస్తావా? రక్త పరీక్ష వద్దు ఏదద్దు. మా అక్క కొడుకు చెప్పిండు కర్రెకొండి దాని మీదకి వెళ్ళి దింపి మూడు బజార్ల కాడ వారేమని చెప్పిండు. దీని మీద దయ్యం అప్పుడు పోతుందట.
ఆ?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను.
ఏంటి అట్లనే ఒక మక్కలుగా ప్యాకెట్ ఒక అరపాల ప్యాకెట్ తింపి ఆడ పెట్టిరా నేను తీసుకుపోయి కమ్మ వండుకొని తింటా నేను తీసుకుపోయి కమ్మ వండుకొని తింటా.
అయ్యో అట్లా అనకు పిల్లగా, అది అయ్యా నీ మాటలు వింటే నీ మీద పడుతుంది.
ఆ, ఎక్కడుందా దయ్యం?
మా కోడలు లోపట ఉన్నది, ఆ కోడలిది నీ మీద పడుతుంది దయ్యం.
ఛీ, అమ్మాయి ముసలతోటి ఇదే కోస కాలిపోతుంది. ఇప్పుడు ఏమంటారా అమ్మా బ్లడ్ టెస్ట్ చేయించుకుంటారా చేయించుకోరా?
రక్త పరీక్ష లేదు ఏం లేదు కర్రకన్ను దింపేస్తే అదే పోతుంది నువ్వో కర్రకన్ను దింపేస్తే అదే పోతుంది నువ్వో.
ఊరి. పొద్దుల పొద్దుల ఏడ దొరుకుతారమ్మా మీరు ఏ?
అత్తమ్మ, నేను బ్లడ్ టెస్ట్ చేయించుకుంటా.
రక్త పరీక్ష లేదు ఏం లేదు, అక్కడ బొట్టు పెట్టించుకత్తదా. పూర్ణ, ఏమైనా తక్కువైనా అది?
ఏడ తక్కువైంది అత్తమ్మ, ఇంకా రోజు రోజుకి ఎక్కువనే అవుతుంది.
అరే కర్ర కొన్ని దింపి మూడు బజార్ల కాడ వారెత్తిమి, ఆడ బొట్టు పెట్టించుకత్తి. ఇది అంత పెద్ద దయ్యమే ఏంది, ఎన్ని చేసినా తక్కువ అయితలేదు.
ఏ ఊకుండా అత్తమ్మ, దయ్యాలు లేవేం లేదు. ఆ డాక్టర్ని రమ్మని బ్లడ్ టెస్ట్ చేయించుకుంటా.
నువ్వు నా మాట ఏడింటావు తీ, ఇక ఫోన్ చేస్తా. ఈ డాక్టర్కి ఏ దయ్యం పట్టిందో ఏమో, ఫోన్ లావడతలేడు ఏం లావడతలేడు. ఓ పిల్లగా, ఒకసారి మా ఇంటికి రాబోయి.
ఏమయ్యా అమ్మా, ఇంకా తగ్గలేదా?
ఇంకా తక్కువ కాలేదు డాక్టర్.
ఆ. ఏమయ్యా అమ్మా, మీ కోడలు పట్టిన దయ్యం ఇడిచిపెట్టి ఏం తలేదా?
ఏడనో ఈ పిల్లగా ఎన్ని చేసినా పోతలేదు ఆడ దింపినా ఈడ దింపినా ఎన్నెక్కలు దింపినా కమ్మైతలేదు ఇది ఎంత పెద్ద దయ్యమో, ఎన్ని చేసినా పోతలేదు. మరి ఇంకేమన్నా దింపి పారేసుడో ఏమో.
ఆ? ఇంకా దింపేస్తావా? ఒక నిమ్మకాయ, ఒక కొబ్బరికాయ, ఒక గుమ్మడికాయ, రెండు చెప్పులు, రెండు సీపీలు అన్ని దింపడ వారేనుంటివి. ఆ ఉన్న దయ్యం పోయేది ఆ ఉన్న దయ్యం పోయేది
అవునో పిల్లగా నువ్వు చెప్పింది మంచిగా ఉన్నదో, నువ్వు చెప్పినట్టు చేస్తే దయ్యం పోతుంది కావచ్చు.
ఆ? నేను చెప్పిందే మంచిగుందా ఇక నేను డాక్టర్ పని బంద్ చేసి ఇక నేను రెండు తాయితీలు కట్టుకుని అదే పని చేసుకుంటే ఇక. రెండు తాయితీలు కట్టుకుని అదే పని చేసుకుంటే ఇక. నేను పోతుంటే.
ఓ డాక్టరు మా అత్తమ్మ గట్లనే మాట్లాడుతుంది నువ్వు ఇగరా.
మా అత్తమ్మ గట్లనే మాట్లాడుతుంది డాక్టర్.
మీ అత్తమ్మన్న మాటలకి నేను ఈ డాక్టర్ పని బంద్ చేసి నాలుగు తాయితులు పట్టుకొని తిరుగుతీయ, నాలుగు తాయితులు పట్టుకొని తిరుగుతీయ.
గా పని చేయి పిల్లగా, నా కోడలకు పట్టిన దయ్యం అన్న పోతుంది.
ఓళ్ళు మారినా మీ అత్తమ్మ మారేటట్లేదు. ఈయన నాదే పని చేత్తీయ.
ఏ ఊకో అత్తమ్మ, ఊకెందుకు కొడతావు? డాక్టర్, నా బ్లడ్ తీసుకుపోయి టెస్ట్ చేయించుకరాపు.
ఆ అమ్మ, నేను ఇక టెస్ట్ చేయించుకొస్తా, ఓకేనా? ఆ, అమ్మ. ఇగో టెస్ట్ చేయించుకొచ్చినా నీకు డెంగ్యూ జ్వరం వచ్చింది హాస్పిటల్లో జాయిన్ కాదు.
ఆ? ఏం జ్వరము?
మీ కోడలకు డెంగ్యూ జ్వరం వచ్చింది రక్త కణాలు తక్కువైనాయి.
ఆ, రక్త కణాలు తక్కువైనా? గట్లెట్లయినాయో?
దోమల వల్ల వచ్చింది. మీ ఇంటి చుట్టూ మంచిగా క్లీన్ చేసుకోలేనట్టున్నారు, అని దోమలు తయారై ఇట్లా జ్వరం వచ్చింది.
మా ఇంట్లో మంచిగానే ఉంచుకుంటామో, ఈ దోమలు ఎట్లా తయారైనాయో తెలియదు.
ఎట్లా తయారైనాయా? నేను చూపిత్తపా. చూడురామ్మా, ఈ డబ్బాల నీళ్లు ఉన్నాయి, దానిలో దోమలు ఉన్నాయి, ఇదంతా చెత్త. ఈ డబ్బాలో ఇట్లా దోమలు తయారైనాయి చూడరు మీరు. ఈ నీళ్ళ తోటలో చూడరు, దీనిలో దోమలు ఉన్నాయి. ఆ, ఇదంతా గుబురు గుబురు ఉంది, క్లీన్ చేసుకోవాలి మంచిగా. ఈ చెట్లు చూడరు ఎంత ఉన్నాయో, అన్ని కొమ్మలు అనిగినాయి. ఈ చెట్ల ఆకులు కూడా మంచిగా లేవు. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, అప్పుడే దోమలు రాకుండా ఉంటాయి.
సరే డాక్టర్, ఈ జ్వరం ఎట్లా తగ్గుతుంది?
మీరేం భయపడాల్సిన అవసరం లేదమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్కి వర్రి, అక్కడ ట్రీట్మెంట్ మంచిగా చేస్తారు, రెండు మూడు రోజులలో తగ్గిపోతుంది.
ఆ, సరే డాక్టర్.
మరి ఈ చెట్లకున్న దోమలు ఎట్లా పోవాలో?
ఆ? చెట్టు చెట్టుకి ఒక తాయితీ కట్టు ఒక్క దమ్ము కూడా రాదు ఒక్క దమ్ము కూడా రాదు
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న
అవునా ఈ నాలుగు తాయితులు తీసుకొచ్చి చెట్లకు కడతా ఒక్క దోమ కూడా రావద్దు నా ఇంటికి, ఒక్క దోమ కూడా రావద్దు నా ఇంటికి.
ఆ?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓళ్ళు మారినా నువ్వు మారవమ్మా అమ్మ మీరైతే పోయి దవాఖానలో అడ్మిట్ కాపోర్రి మీ అత్తమ్మను మాత్రం తీసుకోకు దవాఖానలకి
చూసిరు కదా ఫ్రెండ్స్ మా వీడియో కనుక నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా నాన్నమ్మతోటి రెండు తాయితీలు కట్టిస్తా బాయ్.
బాయ్.